Praise the Lord. ప్రభు నామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఈరోజు పాఠ్యాంశము, నా ప్రభు అయిన యేసు క్రీస్తు వారు నీకు నాకు వాగ్దానము చేసి ఉన్నారు, మిమ్మును అనాథలుగా విడువను. నీవు అనాథవని, నీకు ఎవరూ లేరని, నన్ను ఆదరించువారు నన్ను పలకరించువారు ఎవరూ లేరని, నేను అనాథనని నీవు కుమిలిపోయున్నావేమో, కృంగిపోయున్నావేమో, ఆర్తనాదము చేయుచున్నావేమో. తప్పు, నీ ఆలోచన తప్పు, నీ ఆలోచనను మార్చుకో. నేను మిమ్మును అనాథలుగా విడువను అని ప్రభు అయిన క్రీస్తు వారు వాగ్దానము చేసిన దేవుడే ఆయన రెక్కల నీడలో, ఆయన చేతి నీడలో నిన్ను కప్పి ఉన్నాడు కనుక నీవు అనాథవు కావు. నీవెప్పుడు ఈ విధముగా అనుకొనవద్దు, నాతో నేను అనాథను కాను, నేను అనాథను కాను, నేను అనాథను కాను అని నీవు అనుకోవాలి. నీవు ఈ విధముగా అనుకోవాలి, నాతో ఎప్పుడు దేవుడు ఉన్నాడు, నా ప్రభు అయిన క్రీస్తు వారు లోకరక్షకుడే నా పక్షముగా ఉండగా నేనెందుకు అనాథను? నేను అనాథను కాను. నాతో నాలో యేసుక్రీస్తు వారున్నారు కనుక ప్రతి విషయమై నాకు ఆలోచన చెప్పి నన్ను నడిపించు దేవుడు నాతో ఉన్నాడు కనుక నేను అనాథను కాను. నా బంధువు, నా స్నేహితుడు యేసుక్రీస్తు వారే కనుక నేను అనాథను కాను. నా యొక్క తండ్రి, నా తల్లి, నా బంధువు, నా స్నేహితుడు, నా యొక్క బంధుమిత్రులన్నీ కూడా నా యేసుక్రీస్తు వారే కనుక నేను అనాథను కాను. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు వారు వాగ్దానము చేసి ఉన్నారు, మిమ్మును అనాథులుగా విడువను. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభు అయిన క్రీస్తు వారు వాగ్దానము చేసి ఇప్పుడే నెరవేర్చుచున్నారు. నేను నీకు బహు ఘనత కలుగ చేసేదను. నేను ఘనహీనుడను, నేను ఎన్నిక లేని వాడనని నీవు తలంచి ఉన్నావేమో. ఆ విధమైన తలంపును నీవు ప్రక్కన పెట్టి ప్రభు అయిన క్రీస్తు వారు నీకు బహు ఘనత కలుగ చేసి ఉన్నాడు కనుక నీవు సంతోషించు, ఆర్భటించు, గంతులు వేయి. దేవుని సన్నిధిలో నిందారహితముగా ఉండాలని ప్రభువు పేరిట మనవి చేయుచున్నాను. కాబట్టి నీకు బహుఘనత కలుగచేసిన వాడు యేసుక్రీస్తే. నీకున్న ఉద్యోగమును బట్టి నీకు ఘనత రాదు, నీకున్న ధనమును బట్టి నీకు ఘనత రాదు, నీకున్నటువంటి బంగారము ఐశ్వర్యమును బట్టి నీకు ఘనత రాదు, నీకున్న బంధు గణము చేత నీకు ఘనత రాదు. కానీ నీకు ఘనత బహుఘనత కలుగ చేయువాడు యేసుక్రీస్తే.
నీవు యేసుని మార్గంలో నడిచినట్లయితే నీవు బహుఘనుడవే. నీవు దేవుని ఆజ్ఞలను పాటించినట్లయితే నీవు బహుఘనుడవే. నీవు దేవుని యొక్క మాటలను ఐశ్వర్యముగా స్వీకరించినట్లయితే నీవు బహుఘనుడవే. దేవుని మార్గములో నీవు నడిచి నిందారహితముగా ఉన్నట్లయితే నీవు బహుఘనుడవే. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీకు ఘనత కావాలి అంటే యేసు క్రీస్తు యొద్దకు రావాలి. నీవు ఆత్మ ఫలములు పొందుకొని ఉన్నావంటే నీవు బహుఘనుడవే. దేవుని మార్గంలో నీవు నడుచుచున్నావంటే నీవు బహుఘనుడవే. కాబట్టి ప్రభు అయిన క్రీస్తు వారు వాగ్దానము చేసి నెరవేర్చి ఉన్నారు, నేను నీకు బహుఘనత కలుగచేసి ఉన్నాను. ఆమెన్. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మిమ్మును అనాథులుగా విడిచే దేవుడు కాదు, నీకు బహు ఘనత కలుగచేసే దేవుడు కనుక నీకు శుభము అవునుగాక, నీకు శుభము కలుగునుగాక. ఇప్పటి వరకు నీవు అశుభములను చూసి ఉన్నావు, అశుభములను ఎదుర్కొని ఉన్నావు. కానీ ఇది మొదలుకొని నీకు శుభము అగునుగాక. ఇది మొదలుకొని నీకు శుభము కలుగునుగాక. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీవు దేవుని యొద్దకు వచ్చినట్లయితే నీకు శుభము కలుగుతాది. దేవునిలో ఆనందమున్నది, సంతోషమున్నది, శుభములు ఉన్నవి కనుక నీవు దేవుని యొద్దకు రావాలి. ప్రతి విషయంలోనూ నీకు శుభము కలుగునుగాక. నీ యొక్క ఆత్మఫలము విషయంలో నీకు శుభము కలుగునుగాక. నీ ఆత్మ వర్ధిల్లే విషయంలో నీకు శుభము కలుగునుగాక. నీ యొక్క పరిస్థితులను బట్టి, నీ ఆత్మస్థితిని, నీ ఆరోగ్య స్థితిని బట్టి నీకు శుభము కలుగునుగాక. నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీకు శుభము కలుగునుగాక. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీవు నమ్మినట్లయితే నీ యొక్క జీవితంలో ఉన్నటువంటి ప్రతి పాపమును, శాపమును, ప్రతి ఒక్క సైతానీయ శక్తులన్నిటినీ తొలగించి ప్రభు అయిన క్రీస్తు వారు నీకు శుభము కలుగ చేయుచున్నారు. నమ్మినట్లయితే నా ప్రియ సహోదరి సహోదరులారా, ఇప్పుడే ఆ విధముగా జరుగునుగాక అని నీవు మనసులో మనసు పెట్టి నీవు దేవుని ప్రార్థించినట్లయితే నీకు ప్రభు అయిన క్రీస్తు వారు శుభము కలుగ చేయబోవుచున్నారు. నీకు శుభము కలుగునుగాక. ఆమెన్.